నేను పవర్పేటకి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ మామ అయితే కనబడుతూ ఉంటుంది. నేను ఒక్కరోజైనా ఈ మామకి ఇష్టమైన ఫుడ్ తినిపిద్దాం అనుకున్నా, అందుకే ఈ మామతో అయితే నేను వెళ్ళి మాట్లాడాను. ఎలా తింటావు భోజనం?
చెంచాతోనే.
చెంచాలో తింటా. ఏ ఇష్టం నీకు ఫుడ్?
ఏమైనా తింటాను నానా, అదే.
అంటే నీవు ఏమన్నా తినాలని ఉంటుంది కదా, బిర్యానీ అలాంటివి ఏమన్నా? ఏ బిర్యానీయా?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీయా? సరే తీసుకొస్తాను.
చేస్తావు నానా? ఓకేనా?
చికెన్ బిర్యానీ. ఓకే గైస్, మా అమ్మకైతే చికెన్ బిర్యానీ అంటే ఇష్టం అన్నది. మనం అయితే చికెన్ బిర్యానీలో దమ్ము ఫ్రై వస్తుంది. మా అమ్మ ఫింగర్స్ అయితే సరిగ్గా లేవన్నమాట, స్పూన్తో తినాలి. సో ఆ దమ్ము పీసెస్ అయితే తినలేదని చెప్పేసి చికెన్ 65 బిర్యానీ అయితే నేనైతే ఆరెంజ్లో అయితే పార్సల్ తీసుకున్నా. బిల్లు కూడా నేనే పే చేశానమాట. మా అమ్మకి ఇచ్చి టేస్ట్ చేపిద్దాం. అందులో
పడిపోయింది నానా.
ఇది చికెన్ 65 అనమాట. నువ్వు స్పూన్తో తినలేవు కదా, అదే అందుకే.
ఏంటమ్మా అది?
చికెనే, ఇదేమో బిర్యానీ. ఇది పట్టుకో. ఇది బిర్యానీ.
అలాగేనమ్మా. అలాగే.
ఇది రైస్, ఇది
లేదు నాన్న. వేడి వేడి తెచ్చాడు బాబు.
ఎలా ఉంది?
బాబు.
బాగుందా? బాగుందా?